జై గురుదేవ్. ఓం శ్రీ సాయిరామ్. అనంత ప్రేమ స్వరూపులారా, ఈరోజు గురు సందేశంలో అంతరంగమందలి పంచభూతాలను సమనిష్పత్తిలో ఉంచుకోవడం ఎలా, మానవ దేహంలో ఉన్నటువంటి పంచభూతాలను సమనిష్పత్తిలో ఉంచుకోవటం ఎట్లా, ప్రకృతి వైద్య నిపుణుల యొక్క అభిప్రాయం ప్రకారం పంచభూతాలు సమనిష్పత్తిలో ఉంటే కఫ, పిత్త, వాత మూడు కూడా సమాన స్థాయిలో ఉంటే మనిషి జీవితాంతం ఆరోగ్యంగా ఉంటాడట. పంచభూతాల సమనిష్పత్తిలో వ్యత్యాసం ఉంటే మనిషికి తప్పనిసరిగా రుగ్మతలు సంభవిస్తాయట. అందుకని మనం ప్రకృతిలో జీవించటం లేదు కదా, ప్రకృతికి దూరంగా ఉంటున్నాం కదా, ప్రకృతి నుండి దూరమై స్థిర నివాసం ఏర్పరచుకుంటున్నాం కదా. మరొక మాటలో చెప్పాలంటే జనవాహిని మధ్య, కాలుష్యం మధ్యనే మానవ జీవితం కొనసాగుతుంది. ఇటువంటి క్లిష్టమైనటువంటి పరిస్థితులలో పంచభూతాలను సమనిష్పత్తిలో ఉంచుకొని, కఫ, పిత్త, వాతాలను సమాన స్థాయిలో ఉంచుకొని ఆరోగ్యాన్ని పొందటం ఎట్లా అనే దాని గురించి ఈరోజు గురు సందేశంలో మీరు తెలుసుకోబోతున్నారు. దానికి వెళ్ళబోయే ముందు ఒక విషయాన్ని గురించి మీకు తెలియజేస్తాను. అదేమిటంటే, విశ్వానికి ప్రతిరూపం భూమండలం, భూమండలానికి ప్రతిరూపం మానవుడు. విశ్వానికి ప్రతిరూపం భూమండలం, భూమి కాదు భూమండలం. భూమండలానికి ప్రతిరూపం మానవుడు. Man is the epitome of universe. What is there in the universe is also there in the man itself. విశ్వం మొత్తంలో ఉన్న ఈ పంచభూతాలే, భూమండలంలో ఉన్నవి కూడా పంచభూతాలే, మానవ దేహం కూడా పంచభూతాత్మకం. భూమండలంలో పంచభూతాలు ఏ నిష్పత్తిలో ఉన్నాయో మానవ దేహంలో కూడా అదే నిష్పత్తిలో ఉన్నాయి. మానవ దేహంలో పంచభూతాల యొక్క నిష్పత్తిలో వ్యత్యాసం ఏర్పడింది అనుకోండి, శరీరం తప్పనిసరిగా రుగ్మతలకు లోనవుతుంది.
భూమండలంలో ఉన్నటువంటి పంచభూతాలు ఏమిటి? భూమి, నీరు, అగ్ని, వాయువు, ఆకాశం. భూమి, నీరు, అగ్ని, వాయువు, ఆకాశం. భూమండలంలో ఇవన్నీ కలిసి వాతావరణంగా ఏర్పడ్డాయి. వాతావరణంలో సంభవించినటువంటి మార్పుల వల్లనే జీవులు ఏర్పడ్డాయి. పంచభూతాల్లో వచ్చినటువంటి మార్పుల వల్ల వృక్షాలు వచ్చాయి. వృక్షాల్లో సంభవించినటువంటి పరిణామం వల్ల జంతువులు వచ్చాయి. ఆ జంతువులన్నింటిలో పరాకాష్ఠ స్థితిలో మానవుడు ఉన్నత స్థాయిలో ఉన్నాడు. పంచభూతాలు, వృక్షాలు, జంతువులు, మానవుడు. అయితే మిగతా జంతువులకి మానవుడికి మధ్య ఉన్నటువంటి వ్యత్యాసం ఏంటంటే, మానవుడు భూమండలానికి ప్రతిరూపం. భూమండలంలో పంచభూతాలు ఏ నిష్పత్తిలో ఉన్నాయో మానవ దేహంలో కూడా అదే నిష్పత్తిలో ఉన్నాయి. మానవ దేహంలో కీలకమైనటువంటి అవయవం ఒకటి ఉంది. అదేమిటంటే వెన్నుపాము. ఈ వెన్నుపాముకు పైన మెదడు ఉంటుంది. మెదడు వెన్నుపాము రెండు కలిసి కేంద్ర నాడీ వ్యవస్థగా రూపాంతరం చెందున్నాయి. కేంద్ర నాడీ వ్యవస్థ సమర్థవంతంగా పనిచేస్తే మనిషి జీవితాంతం ఆరోగ్యంగా ఉండటమే కాకుండా విశ్వవ్యాపితమై అతీంద్రియ శక్తులను కూడా పొందగలుగుతాడు. కాబట్టి మానవ దేహంలో పంచభూతాల నిష్పత్తిని సమపాళలో ఉంచగలిగితే మనిషి తప్పనిసరిగా ఆరోగ్యవంతుడవుతాడు. దాని గురించి ఒకసారి సూక్ష్మంగా, స్పష్టంగా, శాస్త్రయుక్తంగా విశ్లేషించుకుందాం. మానవ దేహంలో ఈ పంచభూతాలు ఎక్కడున్నాయి? వెన్నుపాము మీద ఉన్నాయి. వెన్నుపాము మీద ఐదు చక్రాలు ఉన్నాయి, ఐదు koshalu ఉన్నాయి. ఏమిటవి? మూలాధార చక్రం, స్వాధిష్టాన చక్రం, మణిపూరక చక్రం, అనాహత చక్రం, విశుద్ధ చక్రం. ఈ ఐదు కూడా వెన్నుపాము మీద క్రింద నుండి పై వరకు ఉన్నాయి.
ఈ ఐదింటిని koshaluga పిలుస్తూ ఉంటారు. అన్నమయ కోశం, ప్రాణమయ కోశం, మనోమయ కోశం, విజ్ఞానమయ కోశం, ఆనందమయ కోశం. ఈ ఐదు చక్రాలు, ఐదు koshalu పంచభూతాలతో సమన్వయమై ఉంటాయి, పంచభూతాలతో అనుసంధానమై ఉంటాయి. మూలాధార చక్రం భూమితత్వం, స్వాధిష్టాన చక్రం జలతత్వం, మణిపూరక చక్రం అగ్నితత్వం, అనాహత చక్రం వాయుతత్వం, విశుద్ధ చక్రం ఆకాశతత్వం. భూమి, నీరు, అగ్ని, వాయువు, ఆకాశం. ఒకసారి భూమండలాన్ని పరిశీలించండి. భూమి ఘనరూపంలో ఉంటుంది. జలం గడ్డగడితే ఘనంగా ఉంటుంది, ప్రవహిస్తూ ఉంటే ద్రవంగా ఉంటుంది, ఆవిరైతే అది వేపర్గా ఉంటుంది. భూమి, నీరు. మానవ దేహంలో ఎంత శాతం నీరు ఉండాలి? భూమండలంలో ఎంత శాతం నీరుంటే మానవ దేహంలో కూడా అంత శాతం నీరు ఉండాలి. నెక్స్ట్ అగ్నితత్వం, ఇది మణిపూరక చక్రం. వాయుతత్వం, ఇది అనాహత చక్రం. విశుద్ధ చక్రం, ఇది ఆకాశతత్వం. ఈ ఐదు చక్రాలకి, ఐదు కోశాలకు అనుబంధంగా పంచ జ్ఞానేంద్రియాలు ఉన్నాయి. వాటిని కూడా తెలుసుకుందాం. భూమిది ముక్కుతత్వం, అంటే భూమికి అనుసంధానంగా ముక్కుంటుంది. జలానికి నాలుక, అగ్నికి కండ్లు, వాయువుకు చర్మం, ఆకాశానికి చెవులు. ఇక తత్వాలకు రండి. భూమిది వాసన తత్వం, జలానిది రుచితత్వం, అగ్నిది దృష్టితత్వం, వాయువుది స్పర్శతత్వం, ఆకాశానిది వినికిడి తత్వం. భూమి, నీరు, అగ్ని, వాయువు, ఆకాశం panchabhutalu. ముక్కు, నాలుక, కండ్లు, చర్మం, ఆ తర్వాత చెవులు. అదే భూమిది వాసన తత్వం, ఆ తర్వాత రుచి తత్వం, ఆ తర్వాత దృష్టి తత్వం, ఆ తర్వాత స్పర్శ తత్వం, అంతిమంగా వినికిడి తత్వం. సరే, ఇంతవరకు బాగానే ఉంది. మానవుడు ప్రకృతికి దూరమయ్యాడు కదా. ప్రకృతిలో సంచరించినప్పుడు మానవుడు ఎలా ఉన్నాడు? ప్రకృతికి దూరమైనప్పుడు మానవుడు ఎలా ఉన్నాడు? ప్రకృతిలో స్వేచ్ఛగా సంచరించాడు, ఒంటరిగా ఉన్నాడు, ఎటువంటి బంధాలు అనుబంధాలు లేవు, కుటుంబ వ్యవస్థ కూడా లేదు. ప్రకృతి నుండి వచ్చాడు, ప్రకృతిలో కలిసి జీవించాడు, అంతిమంగా ప్రకృతిలోనికే లయం చెందాడు. మానవుడికి ఎటువంటి పరిధులు కానీ పరిమితులు కానీ లేనందువల్ల నూట ఇరవై సంవత్సరాలు ఆరోగ్యంగా జీవించినట్లుగా రుజువులు ఆధారాలు ఉన్నాయి. అతడే ఆది మానవుడు, అనాగరిక మానవుడు, ఆటవిక మానవుడు, జంతు ప్రవృత్తి మానవుడు. అయితే మాతృత్వం అనేటటువంటి యజ్ఞాన్ని నెరవేర్చడం కోసం స్త్రీ పురుషులిద్దరూ కలిసి వివాహ వ్యవస్థను ఏర్పాటు చేసుకున్నారు. అంటే ఒంటరి జీవితం వదిలిపెట్టి జంట జీవితానికి వచ్చారు. దానితో పాటుగా స్థిర నివాసం ఏర్పరచుకున్నారు, కుటుంబ వ్యవస్థను ఏర్పరచుకున్నారు. చుట్టూ నేను నాది నాకు అనేటటువంటి బంధాల్లో ఉన్నారు, పరిధుల్లో ఉన్నారు, సొంత ప్రపంచంలో ఉన్నారు. ఒక రకంగా జైలు జీవితాన్ని అనుభవిస్తూ వచ్చారు. వీటన్నిటి వల్ల ఏమైంది? వ్యక్తుల మధ్య మోహబంధాలు పెరిగాయి, అరిషడ్ వర్గాలు ప్రకోపించాయి, మనసు కలుషితమైంది, చెడు సంస్కారాల మోతాదు పెరిగింది, మనిషిలో శారీరక రుగ్మతలు మొదలయ్యాయి. ఈ విధంగా శారీరక రుగ్మతలకు లోను కావటం వల్ల మాతృత్వం అనబడేటటువంటి పవిత్రమైనటువంటి యజ్ఞం వైఫల్యం చెందుతూ వచ్చింది. అటువంటి తరుణంలో భూమండలం మొత్తంలో ఉత్తమ శ్రేణికి చెందినటువంటి ఆర్యుల యొక్క మేధస్సు నుండి ఒక అద్భుతమైన మహోన్నతమైన కళాత్మక జీవన విధానం వెలుగులోకి వచ్చింది. అదే ఆధ్యాత్మిక మార్గం. ఆధ్యాత్మిక మార్గం వెలుగులోకి రావటానికి మూల కారణం మాతృత్వం అనేటటువంటి యజ్ఞాన్ని నెరవేర్చడం కోసం, మనిషి ఆరోగ్యంగా ఉండటం కోసమే అది బహిర్గతం గావించబడింది. ఆరోగ్యంగా ఉంటే సుదీర్ఘ ఆయువు ఉంటుంది, మానసిక ప్రశాంతత ఉంటుంది, సంతృప్తి ఉంటుంది, ఎక్కువ కాలం జీవించే అవకాశం ఉంటుంది, ఫలవంతమైన సంతానాన్ని సమాజానికి కానుక అందించే అవకాశం ఉంటుంది. ఈ విధంగా మనిషి ప్రకృతికి దూరమైనా సరే ఆరోగ్యంగా ఉండటం కోసం ఈ కళాత్మక జీవన విధానాన్ని బహిర్గతం గావించడం జరిగింది. సరే, అంతవరకు బాగానే ఉంది. ఇప్పుడు ఒక్కసారి ఈ ఐదు చక్రాల గురించి చెప్తాను. మూలాధార చక్రం బలహీన పడింది అనుకోండి, మనిషికి ఎముక పుష్టి, కండర పుష్టి ఉండదు, రక్తం యొక్క ఉత్పత్తి తగ్గుతుంది, వ్యాధి నిరోధక శక్తి ఉండదు, మనిషి త్వరగా జబ్బులు పాలవుతాడు, సంతాన ప్రాప్తి కూడా కలగదు. అంటే మూలాధార చక్రం చాలా కీలకమైంది. అది సమర్థవంతంగా పనిచేస్తేనే శరీరం ఆరోగ్యంగా ఉంటుంది. ఒక భవనం నిర్మించడానికి పునాది ఎంత కీలకమైందో మానవ దేహానికి మూలాధార చక్రం అంత కీలకమైంది. మూలాధార చక్రం బలహీన పడిందంటే శరీరం తప్పనిసరిగా బలహీనపడుతుంది. కర్మేంద్రియాలు మొత్తం కూడా మూలాధార చక్రానికి అనుబంధంగా ఉంటాయి. రెండో చక్రానికి రండి, స్వాధిష్టాన చక్రం. ఇది పంచజ్ఞానేంద్రియాలతో అనుసంధానమై ఉంటుంది, మూత్రపిండాలకు దగ్గరగా ఉంటుంది. ఇది నీటి యొక్క నిష్పత్తిని సమపాళలో ఉంచుతుంది. స్వాధిష్టాన చక్రం సక్రమంగా పనిచేయకపోతే, మూత్రపిండాలు సమర్థవంతంగా పనిచేయకపోతే శరీరం ఉన్నటువంటి నీరు బయటికి పోదుగా, శరీరం శుద్ధి కాదుగా, చెడు పదార్థాలు బయటికి వెళ్ళవుగా. మూత్రపిండాలు ఫెయిల్ అయితే మనిషికి మనుగడ లేదుగా.
కాబట్టి స్వాధిష్టాన చక్రం సమర్థవంతంగా పనిచేస్తే మనిషి తప్పనిసరిగా ఆరోగ్యంగా ఉంటాడు. ఇక మూడోది ఏంది? మణిపూరక చక్రం. ఇది అగ్నికి సంబంధించింది, కంటికి సంబంధించింది, దృష్టికి సంబంధించింది. ఈ చక్రం సమర్థవంతంగా పనిచేయలేదనుకోండి, ఏమవుతుంది? జీర్ణ వ్యవస్థ మొత్తం దెబ్బతింటుంది, జీర్ణరసాలు సరిగా ఉత్పత్తి కావు, మలబద్ధకం ఉంటుంది, ఆహారం సరిగా జీర్ణం కాదు, నీరసం ఎక్కువగా ఉంటుంది, షుగర్ వ్యాధి వచ్చే అవకాశం ఉంటుంది. ఇక నాలుగో చక్రానికి రండి, అనాహత చక్రం. ఇక్కడ ఏముంటాయి? గుండె, ఊపిరితిత్తులు ఉంటాయి. గాలి పీల్చుకోవటం, బయటికి రావటం. శ్వాసకోశాలు ఉంటాయి, గుండె కూడా ఉంటుంది. శ్వాసకోశాల ద్వారా ప్రాణవాయువు లోపలికి వస్తుంది. ఆ తర్వాత గుండె నుండి వచ్చినటువంటి రక్తం మొత్తం శుద్ధి అవుతుంది, అన్ని భాగాలకు పంపిణీ అవుతుంది. గుండె, ఊపిరితిత్తులు సమర్థవంతంగా పనిచేస్తే శరీరం ఎలా ఉంటుందో ఒకసారి ఊహించుకోండి. ఇక ఐదోది ఏమిటి? విశుద్ధ చక్రం. ఇది గొంతు ప్రాంతంలో ఉంటుంది. విశుద్ధ చక్రం చాలా కీలకమైనది. ఇది సమర్థవంతంగా పనిచేయకపోతే కండ్లు, చెవులు, నాలుక, ముక్కు, చర్మం అన్నీ కూడా దెబ్బతింటాయి. మొత్తం మీద జాగ్రత్తగా ఆలోచించండి. మానవ దేహంలో పంచభూతాల పాత్ర చాలా ఎక్కువగా ఉంటుంది. పంచభూతాలు సమర్థవంతంగా పనిచేస్తూ ఉన్నాయి అనుకోండి, శరీరం ఆరోగ్యంగా ఉంటుంది. ఎందుకంటే పంచభూతాలతో అనుసంధానమై పంచ జ్ఞానేంద్రియాలు ఉన్నాయి, పంచ కర్మేంద్రియాలు ఉన్నాయి, పంచతత్వాలు ఉన్నాయి, పంచ ప్రాణాలు ఉన్నాయి, అన్నీ అందులో నిబిడీకృతమై ఉంటాయి. మరి మానవుడు ప్రకృతికి దూరం అయ్యాడు, కాలుష్యం మధ్యలో జీవిస్తున్నాడు. పంచభూతాలు సమంగా లోపలికి వెళ్ళట్లేదు, బయటికి కూడా రావటం లేదు. పంచభూతాల నిష్పత్తి సరిగా లేదనుకోండి, తప్పనిసరిగా జబ్బులు వస్తాయి కదా. జబ్బులు వచ్చాయనుకోండి, మాతృత్వం అనేటటువంటి యజ్ఞం సఫలీకృతం కాదు కదా, జీవితం సద్వినియోగపడదు కదా, జీవితం సార్థకం కాదు కదా. మరి మార్గం ఏంటి? ఇప్పుడు చూద్దాం. మూలాధార చక్రం చాలా కీలకమైంది. అది సమర్థవంతంగా పనిచేసేటట్లయితే ఎముక పుష్టి, కండర పుష్టి ఉంటుంది, వ్యాధి నిరోధక శక్తి ఎక్కువగా ఉంటుంది, అంటువ్యాధులు వచ్చే అవకాశమే లేదు. ఆ తర్వాత స్వాధిష్టానం, మణిపూరకం, అన్నహత, విశుద్ధ.
ఇకపోతే ఇవన్నీ వెన్నుపాము మీద ఉన్నాయి కదా. మెదడు ప్రాంతంలో రెండు చక్రాలు ఉన్నాయి. అవేమిటి? ఆజ్ఞాచక్రం, సహస్రారం. ఆజ్ఞాచక్రం, సహస్రారం. ఆజ్ఞాచక్రం బురుగుటి మధ్యలో ఉంటుంది, సహస్రారం కఫాలం మధ్యలో ఉంటుంది. సరే, ఇప్పుడు అసలు విషయానికి వద్దాం. మానవుడు అన్ని విధాలా బలహీనపడటానికి మూల కారణం ప్రకృతికి దూరం కావటమే కదా. ప్రకృతిని తనకు అనుగుణంగా మార్చుకోవటమే కదా. ప్రకృతిని చెడగొట్టడమే కదా. ప్రకృతి యొక్క సమతుల్యాన్ని చిన్నాభిన్నం చేయటమే కదా. దానివల్ల ఏమైంది? అతనిలో వ్యాధి నిరోధక శక్తి తగ్గింది, పంచభూతాల నిష్పత్తి తగ్గింది, పంచ జ్ఞానేంద్రియాలు కర్మేంద్రియాలు సమర్థవంతంగా పనిచేయటం లేదు, పంచతత్వాలు పనిచేయటం లేదు, అన్ని విధాల బలహీనపడ్డాడు. దీనివల్ల ఏమైంది? శరీరం లోపలికి సమాచారం ప్రవేశించి అది సంస్కారాల రూపంలో నిక్షిప్తమై ఉంటుంది. మళ్ళా జాగ్రత్తగానండి, పంచభూతాల సమనిష్పత్తిలో లేనందువల్ల శరీరం బలహీనపడింది కదా. శరీరం బలహీనపడటానికి మూల కారణమేంది? చెడు సంస్కారాలు కదా. మనం వెన్నుపాము మీద ఉన్నటువంటి చక్రాల గురించి ఆలోచించడం కాదు, అవి బలహీనపడటానికి మూలమైనటువంటి సంస్కారాలను గురించి ఆలోచించాలి. సంస్కారాలు చిత్తంలో ఉన్నాయి, మెదడులో ఉన్నాయి. మెదడు కంటికి కనిపిస్తుంది, చిత్తం కంటికి కనిపించదు. మెదడు పరిమితంగా ఉంటుంది, చిత్తం అనంతంగా ఉంటుంది. ఆ చిత్తంలోనే సంస్కారాలు ఉంటాయి. మరి ఆ చిత్తంలో ఉన్నటువంటి సంస్కారాలను కరిగించుకుంటే, చిత్తంలో ఉన్నటువంటి సంస్కారాలు కరిగిపోయాయి అనుకోండి, తొలగిపోయాయి అనుకోండి, అప్పుడు చిత్తం శుద్ధి అవుతుందిగా, మెదడు శుద్ధి అవుతుందిగా. మెదడు శుద్ధి అయితే అన్ని చక్రాలు శుద్ధి అవుతాయి కదా.
కాబట్టి ఆజ్ఞాచక్రం శుద్ధి అయితే, చిత్తం శుద్ధి అయితే, మెదడు శుద్ధి అయితే మనిషి జీవితాంతం ఆరోగ్యంగా ఉంటాడు. దీనికి మార్గం ఏమిటి? అది చూడాలి ఒకసారి. దీనికి మార్గం ఏమిటి? జాగ్రత్తగానండి. మనిషి పరిపూర్ణ అద్వైత బ్రహ్మజ్ఞానం ద్వారా చెడు సంస్కారాలను సమూలంగా దగ్ధంగా గావించగలిగితే, చిత్తం శుద్ధి అయితే, మెదడు శుద్ధి అయితే, ఆజ్ఞచక్రం శుద్ధి అయితే, వెన్నుపాము మీద ఉన్నటువంటి ఐదు చక్రాలు శుద్ధి అవుతాయి కదా. అది ఎలా సాధ్యమవుతుంది? పరిపూర్ణ అద్వైత బ్రహ్మజ్ఞానం ద్వారా జీవుడికి అతీతంగా, మనసుకు అతీతంగా, కర్మలకు అతీతంగా, జీవితానికి అతీతంగా, ప్రపంచానికి అతీతంగా జీవించగలిగితే పాత కర్మలు కరిగిపోతుంటే అదనంగా క్రొత్తగా కర్మలు చేరే ప్రసక్తి లేదు కదా. ఎవరైతే పరిపూర్ణ అద్వైత బ్రహ్మజ్ఞానాన్ని ఆలంబనగా చేసుకొని dhyanam కొనసాగిస్తారో వాళ్ళకి ఆజ్ఞ చక్రం శుద్ధి అవుతుంది, చిత్తం శుద్ధి అవుతుంది, మెదడు శుద్ధి అవుతుంది. కాబట్టి విశ్వశక్తి నేరుగా లోపలికి వస్తుంది కదా. భూమి కంటే నీరు సూక్ష్మమైంది, నీటి కంటే అగ్ని సూక్ష్మమైంది, అగ్ని కంటే వాయువు సూక్ష్మమైంది, వాయువు కంటే ఆకాశం సూక్ష్మమైంది, ఆకాశం కంటే ప్రాణశక్తి సూక్ష్మమైంది కదా. ఈ ప్రాణశక్తి ముందు ఆకాశాన్ని, తర్వాత విశుద్ధ చక్రాన్ని, అనాహత చక్రాన్ని, మణిపూరక చక్రాన్ని, స్వాధిష్టాన చక్రాన్ని, అంతిమంగా మూలాధార చక్రాన్ని శుద్ధి చేసింది అనుకోండి, అన్ని చక్రాలు శుద్ధి అవుతాయిగా. మళ్ళొకసారి చెప్తున్నాను, పరిపూర్ణ అద్వైత బ్రహ్మజ్ఞానం ద్వారా నేను భగవంతుడను అనేటటువంటి విషయాన్ని బీజంగా నాటుకొని అనుభవంలోకి పొందగలిగితే ప్రాణశక్తి నేరుగా మెదడులోకి ప్రవేశిస్తుంది, చిత్తం శుద్ధి అవుతుంది, ఆజ్ఞచక్రం శుద్ధి అవుతుంది. అప్పుడు ప్రాణశక్తి యొక్క రూపాంతరంగా ఆకాశం శుద్ధి అవుతుంది. ఆకాశం ద్వారా అనాహత చక్రం శుద్ధి అవుతుంది, అంటే వాయువు శుద్ధి అవుతుంది. ఆ తర్వాత అగ్ని శుద్ధి అవుతుంది, ఆ తర్వాత స్వాధిష్టాన చక్రం శుద్ధి అవుతుంది, ఆ తర్వాత మూలాధార చక్రం శుద్ధి అవుతుంది. దీనికి ఒకే ఒక పాశుపతాస్త్రం ఏంటంటే పరిపూర్ణ అద్వైత బ్రహ్మజ్ఞానం. మనిషి అజ్ఞానం అనే చీకటిని ఆత్మజ్ఞానం అనేటటువంటి వెలుగుతో ఛేదించగలిగితే జీవితాంతం ఆరోగ్యంగా ఉంటాడు. ఎటువంటి రుగ్మతలు సంభవించే ప్రసక్తి లేదు. కింద నుంచి పై వరకు అన్ని చక్రాలు శుద్ధి అయ్యాయి అనుకోండి, ఇక ఆరోగ్యాన్ని గురించి ఆలోచించవలసినటువంటి అవసరం లేదు కదా. కాబట్టి బయట పంచభూతాలు సక్రమంగా సమనిష్పత్తి లేకపోయినా పర్వాలేదు, లోపల ఉన్నటువంటి పంచభూతాలను మనం శుద్ధి చేసుకోగలిగితే, సమనిష్పత్తిలో ఉంచగలిగితే మనం జీవితాంతం ఆరోగ్యంగా ఉండొచ్చు. బయట పంచభూతాల గురించి మనం ఆలోచించవలసిన అవసరం లేదు. లోపల పంచభూతాలు సమనిష్పత్తిలో సమపాళలుంటే చాలు. ఇదే పంచభూతాలను నియంత్రించడంలో ఉన్నటువంటి కీలకమైనటువంటి అంశం. ఆ దిశగా మీరు జాగ్రత్తగా ధ్యానాన్ని కొనసాగించి అంతరంగాన్ని శుద్ధి గావించుకొని పంచభూతాలను సమనిష్పత్తిలో ఉంచుకొని జీవితాంతం ఆరోగ్యంగా ఉంటారని మనసా వాచ కర్మణ కోరుకుంటూ సెలవు తీసుకుంటా. జై గురుదేవ్, జై గురుదేవ్, జై గురుదేవ్.